హాయ్ అండి, తెలంగాణ స్పెషల్ మామిడికాయ తొక్కు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. చాలా సింపుల్గా కొలతతో చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని పావు కేజీ కన్నా ఎక్కువే ఆయిల్ అయితే వేసుకోవాలండి. నా కాడ కాయలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఆ కొలతతో చెప్తున్నాను. ఆయిల్ వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు అందులోకి నాలుగు లవంగాలు, మిరియాలు, ఇక్కడ హాఫ్ కప్ వరకు అల్లం పేస్ట్, హాఫ్ కప్ వరకు ఎల్లిపాయ పేస్ట్ని వేసేసుకోవాలి. రెండు ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాము. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇంకొకసారి కలిపేసుకుందాము. చూడండి, ఇలా ఉండాలి, మరి ఎక్కువ గోల్డెన్ కలర్ అయితే రావద్దు. స్టవ్ బంద్ చేసేసుకుందాము. ఆయిల్ పక్కకు పెట్టేసుకుందామండి. ఇక్కడ పచ్చళ్ళని, మామిడికాయ ముక్కల్ని బాగా శుభ్రంగా తుడితడి లేకుండా తుడిచేసుకొని నేనైతే ఈ డబ్బాలు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆ డబ్బాలకి హాఫ్ కప్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర పౌడర్ అండి, వేయించి పెట్టేసుకున్న జీలకర్ర పౌడర్ని వేసేసుకోవాలి. ఆవాల పౌడర్ వేయించేసింది. ఇందులోకి ఒక పది గల ఎల్లిపాయలు వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ వేయించి పెట్టేసుకోవాలండి అది గిటంగా. ఇప్పుడు హాఫ్ కప్పు కారం పొడి వేసుకోవాలి. బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇవన్నీ వేసి కలిపేసుకోవడం వల్ల పచ్చళ్ళు అనేటివి గట్టిగా పడతాయండి, చట్నీ ఖరాబ్ కాకుండా అయితే ఉంటుంది మామిడికాయ తొక్కు అయితే. ఇలా ఒక్కసారి కలిపేసుకున్నాక తాలింపు వేసి పెట్టేసుకున్న ఆయిల్ అయితే చల్లారాక ఇప్పుడు ఆయిల్ అనేది ఇందులోకి వేసేసుకోవాలండి. అందుకే ముందుగానే నేనైతే తాలింపు పెట్టేసుకొని తర్వాత వీడైతే తీసానండి. ఆయిల్ చల్లరడానికి టైం అయితే పడుతుంటుంది. ముందుగా మనం తాలింపు వేసి పెట్టేసుకొని మిగతావన్నీ మనం రెడీ చేసుకుంటే కలికి ఆయిల్ అయితే చల్లగా అయిపోతుందండి. చూడాలి, బాగా కలిపేసుకోవాలండి ఒక్కసారి.
అంతేనండి, మామిడికాయ తొక్కు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మూడు రోజుల తర్వాత మళ్ళీ ఒక్కసారి మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మనం సాల్ట్ చూసుకొని వేసి పెట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రైస్కి అయితే సూపర్గా ఉంటుందండి మామిడికాయ చట్నీ అయితే. వీడియో నచ్చితే సబ్.